నమస్తే, నేను మీ పాలిటీ దుర్గా సార్ని. ఈ వీడియోలో మనము రీసెంట్గా వార్తల్లో ఉన్నటువంటి ఒక అంశం గురించి డిస్కస్ చేసుకోబోతున్నాము. అదే మన ప్రస్తుత భారత ఉపరాష్ట్రపతి అయినటువంటి జగదీప్ ధన్కర్ పైన తొలగింపు తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారము ఉపరాష్ట్రపతిని ఏ విధంగా తొలగిస్తారు, భారత రాజ్యాంగంలోని ఏ నిబంధన ఉపరాష్ట్రపతి యొక్క తొలగింపు గురించి పేర్కొంటాది అనేటువంటి ఈ అంశాలన్నింటినీ కూడా మనం ఒకసారి అనలైజ్ చేసామంటే, మా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 67 క్లాస్ బి ఉపరాష్ట్రపతి యొక్క తొలగింపు గురించి పేర్కొనడం జరుగుతుంది. అయితే ఈ రాజ్యాంగంలో ఉపరాష్ట్రపతి యొక్క తొలగింపుకి ప్రత్యేక కారణాలంటూ ఏమీ వివరించలేదు. ఓకే, అయితే ఈ ఉపరాష్ట్రపతి యొక్క తొలగింపుని ముందుగా ఎక్కడ ప్రవేశపెట్టాలి, ఏ విధంగా ప్రవేశపెట్టాలి అనే అంశాలు మనం ఒకసారి గమనించామంటే, మా ఉపరాష్ట్రపతి యొక్క తొలగింపుని ముందుగా రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. సో దీనికి ఎలాంటి ప్రత్యేకమైనటువంటి తీర్మానాల పేర్లేమీ లేవు. అనగా అవిశ్వాస తీర్మానం అని దీన్ని మనం పేర్కొనరాదు. ఇది ఒక సాధారణ తొలగింపు ప్రక్రియగానే మనం పేర్కొనడం జరుగుతుంది. సో ఈ 67 క్లాస్ బి ప్రకారము 14 రోజుల ముందస్తు నోటీస్తో రాజ్యసభలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెడతారు. ఇలాగా ఈ రాజ్యసభలో తీర్మానాన్ని ప్రవేశపెట్టాక సో ఈ తీర్మానం చర్చకి వస్తే ఆ చర్చలో దీనిపైన సమావేశంలో చర్చించి సో హాజరై ఓటు వేసిన వారిలో సాధారణ మెజారిటీ పద్ధతిలో తీర్మానాన్ని ఆమోదించాలి. దీన్నే ఎఫెక్టివ్ మెజారిటీ అని అంటామమ్మా. హాజరై ఓటు వేసిన వారిలో సాధారణ మెజారిటీ పద్ధతిలో రాజ్యసభ ఈ తీర్మానాన్ని ఆమోదించగా ఆ తరువాత ఈ తీర్మానం లోక్సభకి పోవడం జరుగుతుంది. లోక్సభ సాధారణ మెజార్టీతో ఆమోదిస్తే ఉపరాష్ట్రపతి తన పదవి నుంచి వైదొలుగుతాడు. అనగా ఉభయ సభలు సాధారణ మెజార్టీ పద్ధతి ద్వారా ఉపరాష్ట్రపతిని పదవి నుండి తొలగించడం జరుగుతుంది. ఈ తీర్మానాన్ని ముందుగా రాజ్యసభలోనే ప్రవేశపెట్టాలి. రాజ్యసభలో ప్రవేశపెట్టి లోక్సభకి పంపగా లోక్సభ ఎంత కాలంలోపు ఈ తీర్మానాన్ని ఆమోదించాలి అనేటువంటి అంశాన్ని కూడా పేర్కొనలేదు. లేదా రాజ్యసభ ఆమోదించి లోక్సభ తిరస్కరించిన ఈ తీర్మానం అంతటితో వీగిపోతుంది. అలాగే మరికొంత సమాచారాన్ని కూడా మనం గమనించామంటే, ఉపరాష్ట్రపతి తొలగింపు తీర్మానము రాజ్యసభలో చర్చిస్తుండగా ఉపరాష్ట్రపతి సభాధ్యక్ష స్థానంలో ఉండడానికి వీల్లేదు, సభకి హాజరు కావచ్చు. ఈ సందర్భంలో అతనికి సాధారణ ఓటు హక్కు ఉండదు మరియు కాస్టింగ్ ఓటు హక్కు కూడా ఉండదు.
ఓకే, సాధారణ ఓటు హక్కు ఎందుకు ఉండదంటే ఉపరాష్ట్రపతి రాజ్యసభలో సభ్యుడు కాదు కాబట్టి సాధారణ ఓటు హక్కు ఉండదు. సో సభాధ్యక్ష స్థానంలో లేడు కాబట్టి కాస్టింగ్ ఓటు హక్కు కూడా ఉండదు అని చెప్తున్నా. సో అలాగే ఉపరాష్ట్రపతి యొక్క తొలగింపు తీర్మానము లోక్సభలో పెండింగ్ లో ఉండగా ఉపరాష్ట్రపతి రాజ్యసభకి అధ్యక్షత వహించవచ్చు. కానీ ఈ సందర్భంలో కాస్టింగ్ ఓటు హక్కు ఉండదు. అలాగే మరొక అంశాన్ని కూడా మనం గమనించామంటే ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించే సందర్భంలో అతని పైన ఈ తొలగింపు తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి వీల్లేదు. సో ఇది ఉపరాష్ట్రపతి యొక్క తొలగింపుకు సంబంధించిన అంశాలు. అయితే ఇప్పటి వరకు ఈ భారతదేశ చరిత్రలో ఎంతమంది ఉపరాష్ట్రపతులను తొలగించారంటే ఇప్పటి వరకు ఎవరిని కూడా తొలగించలేదు. రీసెంట్ గా జగదీప్ ధన్కర్ పైన ఈ తొలగింపు తీర్మానాన్ని అయితే ప్రవేశపెట్టారు. సో అలాగే ఉపరాష్ట్రపతులకు సంబంధించిన మరికొంత సమాచారాన్ని మనం తెలుసుకున్నామంటే ఈ భారతదేశ తొలి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్. అలాగే ప్రస్తుత ఉపరాష్ట్రపతి మనకి అందరికీ కూడా తెలుసు జగదీప్ ధన్కర్ అని చెప్తున్నా. అయితే మీ అందరికీ ఒక క్వశ్చన్, భారతదేశంలో ఉపరాష్ట్రపతి పదవిలో ఉండగా మరణించినటువంటి వ్యక్తి ఎవరు? తెలిస్తే ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you very much.